ఈరోజు పూర్వభాద్ర నక్షత్రం ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని కొన్ని పనులు చేసుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనది తోటలు, అట్లాగే ఉద్యానవనాలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి ఉపయోగపడే నక్షత్రం ఇది. గ్రహ దోషాలు ఉన్నవాళ్ళు గ్రహ దోషాలు పోగొట్టుకోవడానికి ప్రత్యేక దానాలు ఇవ్వటం వల్ల కూడా పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది ఈరోజు. పూర్వభాద్ర నక్షత్రం అనేది గ్యాంబ్లింగ్లో పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన నక్షత్రం. షేర్ మార్కెట్లో కానీ స్పెక్యులేషన్లో కానీ పెట్టుబడులు పెట్టాలి అంటే ఆ పెట్టుబడి ద్వారా లాభాలు పొందాలంటే పూర్వభాద్ర నక్షత్రం మంచిది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవడానికి కూడా పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి మంచి కోసం ఎదుటి వాళ్ళకి మాయ మాటలు చెప్పాల్సి వస్తుంది. ఎలా మంచి మాటలు అంటే మంచి కోసం మాయ మాటలు చెప్పే పరిస్థితిలో పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. చెడు చేసైనా ఒక్కొక్కసారి మంచి కోసం ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తుంది. మన వైపు న్యాయం ఉన్నప్పుడు మంచి కోసం విజయం సాధించిన పరిస్థితులు వస్తాయి. తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తాం అట్లా ఒక్కోసారి రేరుగా. అట్లాంటి పరిస్థితులు కూడా పూర్వభాద్ర నక్షత్రం బాగా కలిసి వస్తుంది. సో పూర్వభాద్ర నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులన్నీ కూడా ఈరోజు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలం కార్యక్రమంలో ద్వాదశి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అధికార పదవి యోగం కనిపిస్తుంది. ఎవరైనా ప్రమోషన్ల కోసం ప్రయత్నం చేస్తుంటే ప్రమోషన్స్ లభించే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే వస్తువులు పోగొట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఈరోజు మేషరాశి వారికి కనిపిస్తుంది. వస్తువుల భద్రత పట్ల అప్రమత్తంగా వ్యవహరించాలి. అలాగే శరీరానికి కొన్ని బాధలు ఉండే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల, శారీరక ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం, జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. అలాగే వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగపరంగా అత్యున్నత స్థాయిలో ఎదగడానికి చేసే అన్ని ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే పెద్దవారి యొక్క ఆశీర్వాద బలం వల్ల కష్టసాధ్యమైనటువంటి పనుల్లో విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని చేసినా సరే సాధ్యమైనంత వరకు కూడా ఆ పనిలో అభివృద్ధిని పొందడానికి చేస్తూ ఉంటారు. అది ఖచ్చితంగా పొందుతారు. అంటే జీవితంలో అభివృద్ధి సాధించడానికి మిథున రాశి వారు ఈ రోజు చేసే అన్ని ప్రయత్నాలు విశేషంగా అనుకూలిస్తాయి. అలాగే చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న అప్పుల సమస్యల నుంచి కూడా వాళ్ళు ఈ రోజు బయటపడగలుగుతారు ఈ రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు. సో కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు శుభ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శుభ కార్యక్రమాల కోసం ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే పరిస్థితి కనిపిస్తుంది. బంధువుల్ని, మిత్రుల్ని కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. అలాగే సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు సామాన్య ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అంటే ధనలాభం సూపర్ కాదు, అలాగే బ్యాడ్ కాదు, యావరేజ్ గా ఉంటుంది. ఎంతో కొంత ధనపరంగా ఈరోజు సింహరాశి వాళ్ళకి ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. అలాగే తలపెట్టిన ప్రతి పనిని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. వ్యవహారాల్లో కూడా అంత సక్సెస్ వాళ్ళకి. కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సంతాన పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం అంటే సంతానం కోసం వాళ్ళు చేసే ప్రయత్నాలను వర్కౌట్ అవుతాయి ఈరోజు. అలాగే ధర్మరక్షణ కోసం ముందుకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇది ఈ రోజు బెనిఫిట్ అవుతుంది. వ్యాపార పరంగా కూడా ఈ కన్యరాశి వాళ్ళకి ఈ రోజు వ్యాపారం చేసే వాళ్ళందరికీ కూడా ఊహించిన దానికంటే ఎక్కువ లాభం రాబోతుంది, క్వశ్చన్ లేదు.
తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా ధన వ్యయం కనిపిస్తుంది. అంటే ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న ధనం బాగా ఖర్చు అవబోతుంది ఈరోజు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారం చేసే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు, భాగస్వామ్య వ్యాపారాలు చేసే వాళ్ళకి ఏ నిర్ణయం తీసుకున్నా 1కి 10 సార్లు ఆలోచించుకుంటే మంచిది. భాగస్వామ్య వ్యాపారాల్లో ఎలాంటి పెట్టుబడులు పెట్టినా సరే 1కి 10 సార్లు ఈరోజు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానంగా ఏంటంటే మానసికంగా సంతోషం ఉంటుంది, ఉల్లాసం ఉంటుంది. ఏ పని తలపెట్టినా కూడా ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. అలాగే కొన్ని చోట్ల మాత్రం వృశ్చిక రాశి వాళ్ళకి ధన హాని కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ధనం అనేటువంటిది ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. వాళ్ళు ఎంత ఆనందంతో పనిచేస్తున్నా కూడా ధనం మాత్రం అనవసరంగా ఖర్చు చేసే పరిస్థితి ఉంది. అలాగే ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో అనుకోకుండా చిన్న చిన్న గొడవలు అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. బంధుమిత్రులతో కానీ ఫ్రెండ్స్ వీళ్ళందరితో జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అలాగే స్థానచలనం, ధనుసు రాశి వాళ్ళు ఈరోజు ఉన్న ప్రాంతం విడిచిపెట్టి వేరే ప్రాంతానికి జీవనాధారం కొనసాగించే చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుసరిస్తాయి. మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఇవాళ విద్యాపరంగా మంచి పురోగతి ఏర్పడుతుంది. విద్యారంగంలో మంచి పొజిషన్కి వెళ్ళబోతున్నారు. దూర ప్రాంతాలకి వెళ్ళి డబ్బులు సంపాదించే పరిస్థితి కూడా కనిపిస్తుంది వేరే ప్రాంతానికి వెళ్ళి. కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో చాలా వరకు కూడా అనవసరమైనటువంటి చికాకులు ఉంటాయి. ఆ చికాకుల్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి వాళ్ళు. కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా స్త్రీల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కుంభరాశి వాళ్ళకి కనిపిస్తుంది. వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా వాళ్ళు స్త్రీల వల్ల ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. కుంభరాశి స్త్రీ పురుషులు ఎవరికైనా సరే ఈరోజు అనవసరమైన వాదోపవాదాలు ఉండే పరిస్థితి, డిస్కషన్, గొడవలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఆకస్మికంగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటారు. అనుకోకుండా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. అయినా కానీ వాటి నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. సామాన్యమైన విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. బ్రహ్మాండమైన విజయాలు లేవు కానీ సామాన్యమైనటువంటి విజయాలు ఖచ్చితంగా కొన్ని అందిపుచ్చుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది.